పవన్ కళ్యాణ్ ఎనిమిది సార్ల పోటీ చేసి ఐదు శాతం రెండు వేలకు లోపల రెండు వేలు బర్రె లెక్క కంటే తక్కువ ఓట్లు ఆయన పోయి నేను సింహాని పుల్లి అంటే ఎవడు అవుతుంది తెలంగాణ లెడ్చలేనట్టునే వీడికి వచ్చి ఏడుస్తావా మొత్తం ఒక చోట ముప్పై వేలు వచ్చినాయి ఆయనకు ఓట్లు వచ్చినది మిగతా అవన్నీ కూడా పద్దెనిమిది వేల ఓట్లు ఏడు చోట్ల కలిపి పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి ఆయనకు అంటే బర్రె లెక్కకు వచ్చిన కూడా నీకు రాలేదే బరెకి వచ్చిన అనేవాడు రేపు ఏదో అని సినిమా చూస్తాం నేను కూడా ఇది పవన్ కళ్యాణ్ కు చిరంజీవికి సినిమా చూస్తాం కానీ ఓటేస్తామా సినిమా చూస్తాం బ్రహ్మాండంగా చూస్తాం సినిమా వేరు రాజకీయం వేరు ఆ విధంగా ఉంది నువ్వు చంద్రబాబు నాయుడు నిన్నటిదాకా ప్రశాంత్ కిషోర్ను వీడు దొంగోడు వీడు పనికిమాలడు వీడు ఓట్లల్లో మార్పింగ్ చేస్తున్నాడు ఇట్టి విధలు పట్టుకొచ్చినారనేటోడు మళ్ళీ ఆ విధవలను ఇంట్లో పెట్టుకుని నేను వెదవులకు ఇంట్లో కూర్చొని పోయి గు లోపల పోయి మాట్లాడుకుంటున్నాడు బిగి కాదు డకాయిట్ అన్నాడు దొంగ అన్నాడు ఈ దొంగలు మనల్ని ఊడగొడతారా అన్నాడు మళ్ళీ ఈరోజు ఏమైందో ఆ దొంగలల్ల మేము మంచి వాళ్ళు అయినారా మంచి దొంగలు అయినారా ఇప్పుడు ఎట్లా నోటి పడితే ఈ వాళ్ళ నాయకుడు ఏ విధంగా అన్నాడు ఈ నాయ కిందన్ రెడ్డి నాయకులు ఆ విధంగా అన్నారు